Hello అండి, welcome back to our channel. ఈరోజు స్టోరీ నేమ్ అందాల రాక్షసి. ఈ స్టోరీలోకి వెళ్లే ముందు అసలు ఈ స్టోరీ లైన్ ఏంటో చూద్దాం. అతనిదేమో పంతం, ఆమెకేమో ఆత్మాభిమానం. మరి వీళ్ళిద్దరి మధ్య ఉన్న మాంగళ్య బంధం వీరిని ఒక్కటి చేస్తుందా లేదా అనేది మనం స్టోరీలో చూద్దాం. ఇక లేట్ చేయకుండా మనం స్టోరీలోకి వెళ్దాం. పచ్చటి తోరణాలతో, పూబంతి మాలలతో కలకలలాడుతూ నవ్వుతున్న పిల్లల నవ్వులతో, బంధుమిత్రుల హడావిడితో అల్లరిగా సాగుతూ కాలం కూడా తెలియనంత కబుర్లు చెప్పుకుంటూ ఆ ఇంట ఎటు చూసినా సంతోషం, బంధువుల రాకతో కలకలలాడుతూ ఉంటుంది. గలగలా వినిపిస్తున్న అందమైన అమ్మాయిల తీయటి మాటలకు కుర్రాళ్ళు మనసు గతి తప్పి వాళ్ళు చుట్టూ తిరుగుతూ ఉంటే అది తెలిసినా కూడా తెలియనట్టే అమ్మాయిలు పట్టించుకోకుండా వాళ్ళని కావాలనే ఉడికిస్తూ ఉంటారు. కొత్త చీరలు, నగలు అంటూ సరదాగా సాగుతున్న మాటలు, మరోవైపేమో పసుపు గంధం ముత్యాలు చేర్చి తలంబ్రాల బియ్యం కలుపుతూ లోకంలో ఉన్న కబుర్లన్నీ వాళ్ళే చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు ఆడవాళ్ళు. మన జీవితంలో ఒకేసారి వచ్చే పెళ్లి పండుగ అదే ఆ ఇంట అందరిలో ఆనందాన్ని సంతోషాన్ని కలగజేస్తుంది. ఆ ఇంటి పెద్ద ప్రభాకర్ బ్యాంక్ మేనేజర్, ఆయన భార్య అనిత. వీళ్ళకిద్దరూ అమ్మాయిలే. మొదటి అమ్మాయి పేరు అశ్రిత, తనే మన హీరోయిన్. అందానికి నిర్వచనం మన అశ్రిత. బీటెక్ కంప్లీట్ చేసి జాబ్ చేస్తూ ఉండే టైంలో తన కంపెనీ సీఈఓ అయిన నిషాన్ వర్మ అశ్రితకు marriage ప్రపోజల్ పెట్టడం, నిషాన్ మీద మంచి అభిప్రాయం ఉండడం వల్ల సిక్స్ మంత్స్ టైం అడిగి మరీ marriage కి ఓకే చెప్పింది. నిషాన్ తన పేరెంట్స్తో పాటు అశ్రిత ఇంటికొచ్చి ప్రభాకర్కు తన ప్రేమ విషయం చెప్పి ఒప్పించి పెద్దల సమక్షంలో ఎంగేజ్మెంట్ చేసుకొని తను ప్రేమించిన అమ్మాయిని మహారాజ్ ప్యాలెస్లో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకోబోతున్నాడు. ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోబోతున్నందుకు అశ్రిత ఆనందం అంతా ఇంతా కాదు. తన ఫ్రెండ్స్ అశ్రిత చుట్టూ చేరి తనను ఆట పట్టిస్తూ అశ్రితను నిషాన్ కుటుంబ సాంప్రదాయ పద్ధతిలోనే మేలి ముసుగుతో రెడీ చేస్తారు. కొద్ది క్షణాలలో తను మిసెస్ నిషాన్ అవ్వబోతుంది. కొంచెం నర్వస్గా, కొంచెం టెన్షన్గా, ఇంకొంచెం సంతోషంగా, ఇలా మిక్స్డ్ ఫీలింగ్స్తో పెళ్లి కూతురు గెటప్లో అందంగా రెడీ అయ్యి సిగ్గుపడుతూ కూర్చుంది. తన బంగారు బొమ్మకు అప్పుడే పెళ్లి చేసుకునే అంత పెద్దదైపోయిందని అనితా గారు అశ్రితాని చూసి చాలా బాగున్నావషి, నా దిష్టే తగిలేలా ఉంది అని చెవి వెనక తన కళ్ళకు కాటుక తీసి పెడుతూ, నువ్వు చాలా అదృష్టం చేసుకున్నావషి, అందుకే అంత పెద్ద కుటుంబానికి కోడలవుతున్నావు అని కూతురు అదృష్టాన్ని మురిసిపోతూ ఆనందంగా చెప్తుంది. అనిత, అషీ రెడీ అయ్యిందా అని రూంలోకి వచ్చిన ప్రభాకర్ పెళ్లి కూతురులా ఉన్న తన బంగారు బొమ్మని చూసి చాలా అందంగా ఉన్నావషి అంటూ బుగ్గను ముద్దు పెడుతూ త్వరగా కానివ్వండి, అనిత అల్లుడు గారు మండపంలోకి వచ్చేశారు అని కాల్ రావడంతో హడావిడిగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
అక్క నేను ఎలా ఉన్నానో చెప్పు అంటూ బ్లూ కలర్ లెహంగా పట్టుకుని చుట్టూ తిరుగుతూ అడుగుతుంది ప్రభాకర్ రెండో కూతురైన అబిత. ఎంబీఏ చదువుతుంది, చాలా అల్లరి పిల్ల. అక్కంటే ప్రాణం, అమ్మా నాన్న అంటే పంచప్రాణాలు. చెల్లిని చూసిన అశ్రిత నవ్వుతూ చాలా బాగున్నావు అభి అని నవ్వుతూ చెప్పగానే నువ్వు కూడా చాలా బాగున్నావక్క అంటూ అశ్రితాని హక్ చేసుకొని ఇక్కడి నుండి మహల్కి వెళ్ళిపోయాక నన్ను మర్చిపోవు కదా అని డల్గా అడుగుతున్న అభిని చూసి నిన్నెవరైనా మర్చిపోతారా అసలు, జరగదు, మనం డైలీ కాల్స్ మాట్లాడుకుందాం సరేనా అంటూ చెల్లి బుగ్గల్ని తుడుస్తూ ముద్దు పెడుతుంది. ఈలోపు పెళ్లి కూతుర్ని తీసుకురాండి అని పిలవడంతో అశ్రిత మేలి ముసుగు తొడిగి అశ్రితను తన ఫ్రెండ్స్ ఇంకా అనితా గారు మండపం దగ్గరికి తీసుకువెళ్తారు. మండపంలో ముసుగు వేసుకుని పురోహితుడు చెప్పినట్టు చేస్తున్న నిషాన్ని ఓసారి చూసి సిగ్గుతో తలదించుకుని పక్కనే కూర్చొని హాయ్ నిష్ అంటూ చిరునవ్వుతో చెప్పి పురోహితుడు చెప్పినట్టే చేస్తుంది. వధూవరులతో చేయాల్సిన పూజ మొత్తం చేయించి వరుని చేతినికి మంగళసూత్రం అందించి అది అమ్మాయి మెడలో కట్టండి నాయన అని చెప్పిన పురోహితుడి మాట విని నిషాన్ పైకి లేచి అందరికీ అది చూపిస్తూ అశ్రిత మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. ఆ మంగళసూత్రం పట్టుకుని ఆనందంగా వాటిని కళ్ళకద్దుకుంటూ ఎదురుగా చూసిన తనకు నిషాన్ తన వైపే బాధగా చూస్తూ కనిపించడం చూసి అశ్రిత భయంతో బిగుసుకుని పోతుంది. తన ఎదురుగా కనిపించింది నిషాన్ అయితే మరి తనకి తాళి కట్టిందెవరు అని షాక్ అవుతూ తన పక్కన కూర్చున్న అతని వైపు తీక్షణంగా చూస్తుంది. మేలి ముసుగు వేసుకోవడం వల్ల అక్కడ ఉంది ఎవరూ అర్థం అవ్వక అతని మేలి ముసుగు తీయడంతో తన వైపే ఈవిల్ స్మైల్తో చూస్తున్న ఆయుష్ వర్మ కనిపించి ఒళ్ళంతా చెమటలు పడతాయి. తన నోటి నుండి ఆ ప్రయత్నంగా బీస్ట్ అన్న పిలుపు విని ఆయుష్ మొహంలో అదే ఈవిల్ స్మైల్. నిషాన్ ఉండవలసిన స్థానంలో తన అన్నయ్య ఆయుష్ వర్మ ఉండడం ఏంటి అని అక్కడున్న వాళ్ళందరూ బంధుమిత్రులందరూ షాక్ అయ్యి పైకి లేచి ఒకరికి ఒకరు చెవులు కొరుక్కుంటూ ఉంటారు. రకరకాల రూమర్స్ అన్ని స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. ప్రభాకర్, అనిత, అభి అండ్ అశ్రిత ఫ్రెండ్స్ కూడా షాక్ అయ్యి ఆయుష్ వైపు పక్కనే కళ్ళ నిండా కన్నీళ్లతో తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని వైపు చూస్తూ ఉన్న అశ్రితను చూస్తూ ఉంటారు. ఆ హాల్ మొత్తం గందరగోళంగా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా సడన్గా వచ్చిన బుల్లెట్ సౌండ్ విని ఒక్కసారిగా హాల్ మొత్తం నిశ్శబ్దంగా మారి భయంతో బిగుసుకుని పోతారు. పురోహితుడి మంత్రాలు తప్ప మరి ఏ ఒక్క శబ్దమైనా నా చెవిన పడ్డా నెక్స్ట్ మినిట్ నా గన్లోని బుల్లెట్ మీ గుండెల్లో దిగుతుంది, గాట్ it అని బేస్ వాయిస్తో చెప్తున్న ఆయుష్ని చూసి అందరూ ఊపిరి బిగబెట్టి ఆయుష్ వైపు చూస్తూ ఉంటారు. నిశ్శబ్దం కూడా అంత భయంకరంగా ఉంటుందా అని అప్పుడే చూస్తున్న అభి అనితా చేతిని గట్టిగా పట్టుకుని ఏడుస్తూ అశ్రిత వైపు బాధగా చూస్తుంది. కూర్చోండి అన్న ఆయుష్ కంచు కంఠం విని అందరూ దెబ్బకి నోటి మీద చేయి పెట్టుకుని ఊపిరి కూడా పీల్చకుండా ఆయుష్ వర్మ వైపు బెదురు కళ్ళతో చూస్తూ ఉంటారు. ఆయుష్ చిటిక వేయడమే ఆలస్యం, పదిహేను మంది బౌన్సర్స్ గన్స్ పట్టుకొని అక్కడికొచ్చి ఆయుష్ ఆర్డర్స్ కోసం వినయంగా వెయిట్ చేస్తూ ఉంటారు. marriage ఫినిష్ అయ్యే వరకు ఎవరి దగ్గర నుండి చిన్న సౌండ్ కూడా రాకూడదు, వచ్చిందా వాళ్ళని నిర్దాక్షిణ్యంగా లేపేయండి అని సీరియస్గా చెప్పగానే ఎస్ సార్ అంటూ వాళ్ళని గన్స్ పట్టుకుని అందరి వైపు గురిపెట్టి చూస్తూ ఉంటారు.
అనవసరంగా పెళ్లికి వచ్చాం, నిషాన్ పెళ్లి అని వెడ్డింగ్కి ఇన్వైట్ చేసి తమ్ముడు చేసుకోబోయే అమ్మాయిని అన్న పెళ్లి చేసుకోవడం ఏంటో అర్థం అవ్వక ఆ విషయం ఆయుష్ని అడిగే ధైర్యం లేక బొమ్మలా జరిగేదంతా చూస్తూ ఉంటారు. అశ్రిత ఆయుష్ వైపు ఎర్రటి కళ్ళతో చూస్తూ, నీ తమ్ముణ్ణి పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని ఇలా మోసం చేసి పెళ్లి చేసుకోవడానికి నీకు సిగ్గుగా లేదా? ఆయుష్, నేను నిషాని ప్రేమించాను, తనని మాత్రమే ప్రేమిస్తున్నాను. నువ్వు నాకు ఈ తాళి కట్టినంత మాత్రాన నా భర్తవి అయిపోవు అని కోపంగా చెప్పి పైకి లేచి ముందుకు వెళ్తున్న అశ్రితకు అక్కా అన్న అభి వాయిస్ విని వెనక్కి తిరిగి చూడగానే అభి మెడ మీద కత్తి పెట్టుకుని కనిపిస్తాడు బలంగా ఉన్న ఒక అబ్బాయి. అది చూసిన అశ్రిత కంగారుగా అభి అంటూ ముందుకు వెళ్తూ ఉండగా ఆగు అన్న ఆయుష్ వాయిస్ విని అక్కడే ఆగిపోతుంది. పెళ్ళయ్యేంత వరకు నోరు తెరిచినా నీ నోటి నుండి నిషాన్ అనే పేరొచ్చినా నీకు నీ చెల్లి శవమే మిగులుతుంది అని కోపంగా చెప్పి మంత్రాలు చదవండి అని సీరియస్గా పంతులు చెప్పినవి చేస్తూ ఉంటాడు ఆయుష్. ఆయుష్ని అలా చూసి నిస్సహాయంగా వెళ్ళి ఆయుష్ పక్కన కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటూ యంత్రంలాగా చెప్పినవన్నీ చేస్తూ ఉంటుంది. అది చూసిన ఆయుష్ కోపంగా తన పక్కనే ఉన్న కత్తిని తీసుకుని ప్రభాకర్ చేతి మీద కట్ చేయగానే ఆ బ్లడ్ ఎగిరి అశ్రిత నుదుటి మీద పడితే అశ్రిత షాక్తో గట్టిగా అరుస్తుంది. ఈ స్టోరీ ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ స్టోరీ మాత్రం నేను మీకు డైలీ అప్డేట్ ఇస్తాను. అండ్ కొంతమంది చూపులు కలిసిన శుభవేళ అడుగుతున్నారు. అది అయితే ప్రజెంట్ కొంచెం హోల్డ్లో పెట్టేశాము, ఎందుకంటే దాని మీద కొన్ని ఇష్యూస్ నడుస్తున్నాయి. వన్స్ ఆ ఇష్యూస్ అన్నీ రీసాల్వ్ అయితే డెఫినెట్గా అది కూడా అప్లోడ్ చేస్తాము. అసలు అప్లోడ్ చేస్తానా లేదా అనేది కూడా నేను మీకు అప్డేట్ ఇస్తాను. సో మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తేనే కదా అది ఇంకొకరికి సజెస్ట్ అవుతుంది. నార్మల్గానే మనకు వచ్చే వ్యూస్ చాలా తక్కువ. సో చూసిన వాళ్ళు కూడా లైక్ చేయకపోతే ఎలా అండి? మీకు ఈ స్టోరీస్, ఈ వీడియోస్ మీ దాకా రావడానికి బ్యాక్ ఎండ్ చాలా కష్టపడుతున్నాము. Hope you understand and thank you for watching. Bye.